ఈ ఉదయకాలపు వేళలో మీ మధ్యలో ఇలాగ నిలబడడానికి ప్రభు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ఒకప్పుడు దేవుని తెలిసి కూడా దేవునికి లోబడక అటు ఇటు తిరిగిన మమ్మల్ని ఈ రోజు తన పని కొరకు నిలబెట్టుకుని ఇలాంటి పరిచర్య జరిగించడానికి ప్రభు కృప చూపించారు. బైబిల్లో రాయబడిన మాట, సమస్త భారములు మోసుకొనుచున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని వాక్యంలో దేవుడు సెలవిచ్చారు. ఆయా భారాలను మనం మీద వేసుకుని ఇంట్లో సమాధానం లేక, సుఖం లేక, సంతోషం లేక, ఇరుకులతో, ఇబ్బందులతో, కరువులతో, కాటకాలతో నలిగిపోతున్న వేళ ఒక సంతోషకరమైన సువర్తమానం ప్రభు చెప్పింది ఏమనగా, మన భారములన్నీ ఆయన మీద వేయగలిగితే గనక ఆయన మన కాడంతటిని విరగొట్టి మన భుజముల మీద ఉన్న ప్రతి భారమును తీసివేసి మనకు సంతోషమును, సమాధానమును, ఆరోగ్యమును, ఆయుష్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. గమనించండి, కాలము సమీపంగా ఉంది. ఎప్పుడు దేవుని రాకడ రాబోతుందో తెలియదు కాబట్టి ఇదే మిక్కిలి అనుకూల సమయం. అందరూ మారు మనసు పొంది పాప క్షమాపణ నుండి నిజమైన దేవుని యొద్దకు వద్దాం. ప్రభు యొద్దకు వచ్చి ప్రభు ఇచ్చే కార్యాలను మనం చూద్దాం. మన జీవితాల్లో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, నెమ్మది, సమాధానము, వీటన్నిటితో పాటు వీటన్నిటికంటే ముఖ్యమైనది పరలోక రాజ్యానికి వారసులు అవ్వడానికి ప్రభు కృప మనకు సహాయం చేయబోతుంది. కాబట్టి మన భారములన్నీ ఆయన మీద వేద్దాం. మనం ఆయన దగ్గరికి వెళదాం, ఆయన అడుగుదాం, ఆయన ఇచ్చే కృపను మనం పొందుకుందాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.
బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన కైకలూరు గ్రామస్తులారా, పట్టణస్తులారా, మరొకసారి సువార్త మీ ప్రాంతంలో చెప్పడానికి దేవుడు కృప చూపించాడు. బైబిల్లో ఒక మాట దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకాన్ని ప్రేమించటానికి లోకములో దేవుని బిడ్డలారా వాస్తవానికి దేవుడికి ఇష్టమైనది ఏమీ లేదు. అయినప్పటికీ లోకములో ఉన్న మనుషుల్ని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. అయితే మనిషిలో ఉన్న ఒక మూడు చెడ్డ గుణాలు ఏంటంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబములో మనిషి నశించిపోతున్నాడని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి నశించిపోతున్న మనిషి కోసం మహిమ మరి ఆ పరలోకము నుండి యేసు ప్రభు మానవుడి కోసం ఈ భూమి మీదకి దిగివచ్చి నశించిపోతున్న మనిషి కోసం తన ప్రాణాన్ని, తన రక్తాన్ని ధారపోసిన గొప్ప దేవుడు. ఈ రోజున ఎవరైనా సరే పాపిగానే ఉంటాం, కానీ పాపాన్ని తీసివేయడానికి పరిశుద్ధుడు కావాలి, పరిశుద్ధమైన రక్తము కావాలి. ఆ రక్తములోనే మన పాపాలు కడగబడతాయి. అప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడతాం. కాబట్టి ఈ యొక్క మరి ఎండవేళలో, ఈ మధ్యాహ్న సమయంలో యేసుక్రీస్తు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. వాస్తవానికి పాపం చేసిన మనల్ని యేసు ప్రభు శిక్షించాలి, కానీ ఆయన శిక్షించడానికి రాలేదు. ఆయన రక్షించడానికి ఈ భూమి మీదకు వచ్చాడండి. కాబట్టి రక్షించడానికి యేసయ్య వచ్చాడు. కాబట్టి నువ్వు ఎంత ఘోర పాపినైనా సరే నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి నేను పాపిని అని ఒప్పుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు. కాబట్టి ఈ సువార్తను ప్రకటించడానికి మీ మధ్యకు వచ్చాం. ఏదో ఆశించడానికి లేదంటే ఏదో మార్చడానికి అయితే మేము రాలా, సత్యాన్ని తెలియజేయడానికి మాత్రమే మేము వచ్చాం. ఇది సత్యం, ఇది సత్య సువార్త. కాబట్టి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తానంటున్నాడు. మానవుడికి విశ్రాంతి లేదు, మనశ్శాంతి లేదు, ఎన్ని గంటలు కష్టపడినా తృప్తి అనేది లేదు, లాభం అనేది ఉంటల్లా. తెల్లారు లేచిన కానీ కష్టపడితేనే తప్ప మనకు మరి ఆరోగ్యం ఉంటుందా, ఆదాయం ఉంటుందా. కాబట్టి కష్టం మరి దీవించబడాలంటే, కష్టం నిలిచి ఉండాలంటే, లాభాలు రావాలంటే నిజమైన దేవుణ్ణి మనం ఎంతైనా మరి సేవించవలసిందే, తప్పదు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా తోటి తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెళ్ళారా, ఏదో మీకు నాలుగు మాయ మాటలు చెప్పడానికైతే మేము రాలేదు, కానీ నిత్య జీవాన్ని గురించి నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలి. ఒకప్పుడు మేము కూడా తెలియక ద్వేషించిన వాళ్ళమే, దూషించిన వాళ్ళమే. కానీ ఈ రోజున సత్యాన్ని తెలుసుకుని యేసు ప్రభువుని విశ్వసించాం. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలని ఇలాంటి భయంకరమైన ఎండలో నిలబడి దేవుని మాటలు చెబుతున్నాం తప్ప మరొకటి కాదు, అన్నిగా భావించొద్దని మనం చేస్తున్నాం. దయగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ కైకలూరు మహాపట్నాన్ని రక్షించండి, దీవించండి. వ్యాపారస్తుల వ్యాపారాలు దీవించండి, ఉద్యోగస్తుల్ని, రైతుల్ని, చేపల చెరువులు, రొయ్యల చెరువులు కలవారిని అందరినీ దీవించి ఆశీర్వదించి సువార్త చెప్పిన మా పాదములను, మా యొక్క కష్టాన్ని మీరు చూశారు, మీరే దీవించి ఆశీర్వదించండి. ఇదిగో నాయన, Hyderabad Bethel Voice of Jesus Ministry తరపున ఈ కైకలూరు మహాపట్నంలో సువార్త అందించడానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.